హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, ఈ మధ్యనే నేను నా ఛానల్లో ఈ craft వీడియోని అప్లోడ్ చేశాను. ఎవరికైతే ఈ craft నచ్చుతుందో వాళ్ళని కామెంట్ చేయమని కూడా చెప్పాను. ఒకరికి ఈ క్రాఫ్ట్ని నేను కొరియర్లో పంపిస్తానని చెప్పాను. బట్ యూట్యూబ్లో అయితే ఓన్లీ త్రీ కామెంట్స్ వచ్చాయి, ఫేస్బుక్లో ఒక టూ కామెంట్స్ వచ్చాయి, ఇన్స్టాగ్రామ్లో అయితే సింగిల్ కామెంట్ కూడా రాలేదన్నమాట. ఇప్పుడు నేను నాకు వచ్చిన ఈ ఫైవ్ మెంబర్స్ కామెంట్స్లో ఒక్కరిని నేను సెలెక్ట్ చేయాలి. ఇదిగోండి, ఈ ఫైవ్ నెంబర్స్ కూడా ఇలా ఇందులో ఉన్నారు. ఆల్రెడీ రెడీ చేసేసాను. ఇందులో ఒక్కరిని తీయాలి. నా ప్రతి craft నా సబ్స్క్రైబర్స్కి పంపిస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదే కాదు, ప్రతిదీ అనమాట. నేను బ్యాంగిల్స్ చేసినా, ఏదైనా శారీ డిజైనింగ్ చేసినా, ఏదైనా సరే ప్రతిదీ నా సబ్స్క్రైబర్స్కి పంపిస్తాను. దానికి రీజన్ కూడా నేను లాస్ట్లో చెప్తాను ఎందుకు అనేది. ఇప్పుడైతే ఫస్ట్ ఎవరో చూద్దాం. టోటల్ ఫైవ్ నెంబర్స్ని నేనైతే ఇందులో రాసేసాను. ఒకరు ఎవరున్నారో నాకు తెలీదు. ఇందులో నాకు త్రీ నెంబర్స్ తెలిసిన వాళ్ళే, టూ నెంబర్స్ అస్సలు తెలీదు ఎవరనేది. చూద్దాం, ఫస్ట్ అయితే ఎవరు వస్తారో చూద్దాం. ఇదిగోండి, వెనకాల మా కృష్ణ ఉన్నారు. మా కృష్ణ దగ్గర వేస్తాను, ఎవరు వస్తే వాళ్ళే. టూ నెంబర్స్ వచ్చారు. సో కృష్ణకి దగ్గరగా ఉంటే ఈ స్లిప్ అయితే తీస్తున్నాను. లహరి అంట, లహరి వచ్చింది ఇందులో. లహరికి మాత్రమే నేను నా క్రాఫ్ట్ని సెండ్ చేస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు అన్ని పేర్లు ఉన్నాయా లేదా అని. ఇప్పుడు ఈ ఫోన్ నెంబర్ స్లిప్స్ కూడా చూపిస్తాను. సుమన్, సుమన్ నా ఫేస్బుక్ ఫ్రెండ్. రాజ్యలక్ష్మి మా సిస్టర్, తినే ఫస్ట్ కామెంట్ చేసింది. కామెంట్ చేయగానే పెట్టిందనమాట, నాకే రావాలి craft, నేనే ఫస్ట్ కామెంట్ చేశాను అని. అక్క ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇస్తాను, నేనేమొస్తే నీకు ఇంటికి తెచ్చిచ్చేస్తాను అన్నాను. బట్ రాలేదు. ఇంకొకటి కృష్ణతేజ, తిను నేను మూవీ సీరియల్స్ చేస్తున్నప్పుడు నా ఫ్రెండ్ అనమాట. Craft కోసం తను మెసేజ్ చేశాడు, నీకు కావాలా craft? అవును నాకు కావాలి అన్నాడు. బట్ craft అయితే రాలేదు. ఇంకో నేమ్ ధరణి. ధరణి కూడా ఎవరో నాకు తెలీదు, యూట్యూబ్లోనే కామెంట్ వచ్చింది. సో ధరణి, లహరి, రాజ్యలక్ష్మి ఈ మూడు యూట్యూబ్లో వచ్చాయి కామెంట్స్. కృష్ణతేజ, సుమన్ ఫేస్బుక్లో వచ్చాయన్నమాట. ఫైవ్ నెంబర్స్లో లహరికి అయితే నేను నా క్రాఫ్ట్ని సెండ్ చేస్తున్నాను.
ఈ craft అయితే లహరికి వెళ్తుంది. లహరి ప్లీజ్ నువ్వు కామెంట్ చెయ్యి యూట్యూబ్లో, అలాగే నీ ఇన్స్టాగ్రామ్లో చేసినా పర్వాలేదు. నేను ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో. దాన్ని నువ్వు మెసేజ్ చేస్తామంటే నేను ఈ అడ్రస్ని జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించేస్తాను. నేను నా ప్రతి క్రాఫ్ట్ని నా సబ్స్క్రైబర్స్కి సెండ్ చేస్తాను అన్నాను కదా, దానికి రీజన్ లాస్ట్లో చెప్తాను అన్నాను. అదేంటంటే ఇంతకు ముందు కూడా నేను ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. వన్ ఇయర్ అయింది. దానికి ఒక ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రావడం కూడా చాలా కష్టమైంది. అలాగే ఇంకో ఛానల్ స్టార్ట్ చేశాను, దీనికి ఏం వస్తాయిలా అనుకున్నాను. బట్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నన్ను అందరూ చాలా బాగా ఆదరించారు. చాలా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. నేను కంటిన్యూగా కూడా వీడియోస్ అప్లోడ్ ఏం చేయలేదు. అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తూ వచ్చాను. అది ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ చాలామంది చాలా బాగా దాన్ని ఆదరించారనమాట. సో అందుకే నా రిలేటివ్స్ వాళ్ళలో కూడా ఒక ఎయిట్ మెంబర్స్ అయితే సబ్స్క్రైబ్ చేస్తుంటారు, మిగతా అందరూ బయట వాళ్ళే. అందుకని నా ప్రతి క్రాఫ్ట్ని, అందులో ఎంత విలువ కలిగిన craft అయినా సరే, ఎక్కువ రేట్ ఉన్నా సరే, అది నేను ఫ్రీగానే ఫ్రీ కొరియర్ ఛార్జెస్తోనే నేను నా సబ్స్క్రైబర్స్కి సెండ్ చేస్తాను. ఎందుకంటే మీ వల్లే నా ఛానల్ మానిటైజేషన్ అయింది. సో మీ వల్లే నాకు డబ్బులు కూడా వస్తున్నాయి. సో అవి నేను నా సబ్స్క్రైబర్స్లో ఒకరికి సెండ్ చేస్తూ ఉంటాను. ఇది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే దగ్గర వాళ్ళు ఎవరు నో అన్నా కూడా బయట వాళ్ళు మీరు అందరూ వేస్తున్నారు కదా, అదే రీజన్, ఇంతకు మించి ఇంకేం లేదు. లహరి గారికి అయితే ఈ క్రాఫ్ట్ని నేను సెండ్ చేస్తున్నాను. నెక్స్ట్ నేను ఏదైనా ఒక వీడియో అప్లోడ్ చేసినా అది ఏదైనా బ్యాంగిల్స్ కానీ, శారీస్ కానీ, ఏదైనా సరే క్రాఫ్ట్స్ కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చితేనే, నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. వాళ్ళలో ఒకరికి నేను క్రాఫ్ట్ని సెండ్ చేస్తాను. ఇలా ఆ craft తర్వాత ఎవరు వస్తారనేది వీడియో కూడా లైవ్లో నేను దాన్ని తీసి మీకు చూపిస్తానన్నమాట. సో ఇది జెంట్స్కి అయితే నేను చేసే క్రాఫ్ట్స్ ఏమి ఉండవు, అన్నీ లేడీస్కే అనమాట. సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.